హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సంక్రాంతి కానుకగా కొన్ని పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు చెల్లిస్తారని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావించారు. సో వారందరికీ కూడా నిరాశ అయితే ఎదురైందండి. అయితే తాజాగా ఈ కుబేర్లో ఉన్న పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు, ఇతర బకాయిలన్నీ జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఈ కుబేర్లో ఉన్న పెండింగ్ బిల్లులు చెల్లించండి అని చెప్పేసి సీఎంకు ఎమ్మెల్సీ నర్సిరెడ్డి చెప్పడం రాయడం లేఖ రాయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక నిర్వహణలోని ఈ కుబేర్లో పెండింగ్ బిల్లుల్ని తక్షణం చెల్లించాలని ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బుధవారం లేఖ అయితే రాశారండి. ఇక ఈ కుబేర్లో ఉన్నటువంటి బిల్లుల్లో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, రిటైర్డ్ ఉద్యోగుల ఉపాధ్యాయుల బెనిఫిట్స్ వంటివి అనేకం అయితే పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. ఇక GPF, TNGLI, medical reimbursement, surrender leave బకాయిలు, సెలవు జీతం, సప్లిమెంటరీ జీతం బిల్లులు, డిఏ బకాయిలు వంటివి పెండింగ్లో అయితే ఉన్నాయని వివరించారు. ఇక ఈ కుబేర్లు ఉన్నటువంటి బకాయిలు వారసత్వంగా వచ్చాయనే విషయం తెలుసునని, అయినా జేఏసీతో చర్చల సందర్భంగా 2024 డిసెంబర్ 31లోగా చెల్లిస్తామని తమరు హామీ ఇచ్చారని గుర్తు చేశారు. అయితే యాక్చువల్గా ఆ హామీ ప్రకారంగా లాస్ట్ మంత్లోనే మనకి బిల్లులన్నీ చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలి. కానీ ఇప్పటి వరకు కూడా ఈ బిల్లులు బకాయిల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి డిసిషన్ అయితే రాలేదు. ఇక ఉద్యోగులు, ఉపాధ్యాయుల రిటైర్మెంట్ వయోపరిమితిని పెంచవద్దని విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. ఇక జీవన ప్రమాణాలు నిరుద్యోగులను దృష్టిలో ఉంచుకోవాలన్నారు. సో ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి యూకేలో ఉన్నటువంటి బిల్ పెండింగ్లో ఉన్నటువంటి బిల్లుల్ని తక్షణమే రిలీజ్ చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.